ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ఎనిమిది నుండి పదహారు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తున్నప్పుడు అమాలేకీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యుద్ధంలో దేవుడు ఇశ్రాయేలులకు అమాలేకీయుల మీద విజయమునిచ్చినట్లు కూడా మనం చూడగలం. అయితే దేవుడు దానితో సంతృప్తి పడని దేవునిగా మనం చూస్తూ ఉంటాం. ఈ విషయం మనకి ఎలా తెలియజేయబడుతుందంటే, దేవుడు మోషేతో మాట్లాడుతూ నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా దేవుడు సెలవిచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే, అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయదనని దేవుడు వాగ్దానం చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద నుండకుండా తుడిచివేయబడుటకు వారు చేసిన పాపములు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా దేవునికి భయపడక దేవుని ప్రజలైన ఇశ్రాయేలుల జోలికి వచ్చుట ఒక పాపము కాగా, రెండవదిగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన ఆశీర్వాద సంపదనంతటినీ దోచుకొనుటకు అమాలేకీయులు ఇశ్రాయేలు ప్రజల మీదకు వచ్చుట మరి ఒక పాపమై ఉన్నది. అయితే ఈ రెండిటికి మించిన మరి ఒక దుర్మార్గమైన పాపం ఏమై ఉన్నదంటే, కొన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గంలో ఎంతో ప్రయాసపడుతూ వాగ్దాన దేశమునకు ప్రయాణం చేయుచుండగా, ఈ ప్రయాణంలో వెనుకనున్న వారిలో కొందరు అలసిన వారై బలహీనులుగా ఉండగా అమాలేకీయులు వారిలో కొందరిని హతము చేయుటను దేవుడు సహించలేకపోయాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి అమాలేకీయులు ఉంటే ఇశ్రాయేలుకు ప్రమాదమే అని దేవుడు తలంచి అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద బొత్తిగా ఉండకుండా దేవుడు తుడిచివేయుటకు ఉద్దేశించి తుడిచివేసినట్లు మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సహించలేని పాపములకు దూరంగా ఉంటూ దేవుని శాశ్వత కృపను మనం పొందుకుందుముగాక. ఆమేన్.